ప్రజలకు సంబంధించిన పలు కార్యక్రమాలతో తీరిక లేకుండా గడిపే ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ నియోజకవర్గ పర్యటనకు వచ్చిన ప్రతిసారి సరదాగా సందడి చేస్తూ క్రికెట్ ఆడతారు. ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ఉదయం 6 గంటల ప్రాంతంలో ఆట విడుపుగా ఎర్రగొండపాలెం పట్టణంలోని రాళ్లవాగు బ్రిడ్జ్ పొలంలో అక్కడి యువతతో కలిసి కొద్దిసేపు క్రికెట్ ఆడారు. అక్కడ తొలుత యువతతో క్రికెట్ ఆటలోని మెళకువల గురించి ముచ్చటించారు. అక్కడి నుంచి వైఎస్ఆర్ విగ్రహం సెంటర్లో ఆ పార్టీ శ్రేణులతో కలిసి ప్రజలతో మమేకమవుతూ అక్కడి హోటల్లో బల్లల మీద కూర్చొని కబుర్లు చెబుతూ కాఫీ తాగారు. ఆ తర్వాత అక్కడే ఉన్న వార్తా దినపత్రికను తిరిగేశారు. ఈ తతంగాన్ని అక్కడే ఉండి గమనించిన తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఇక మీదట తమ నాయకుడైన ఎరిక్షన్ బాబుని పిలిపించి ఇదే కూడలిలో మేము కూడా అందరం కలిసి టీ తాగి ఈనాడు దినపత్రికను తిరగేసి సందడి చేస్తామని చెబుతున్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి చెందిన రెండో గ్రూపు వర్గం వారు అసలు ఇక్కడి తమ లోకల్ నాయకుడు మన్నె రవీంద్ర వైద్యపరంగా తీరిక లేకుండానే ఉన్న ప్రతినిత్యం ప్రజలతో మమేకం కావడం కోసం సరదాగా టీ తాగేందుకు బస్టాండ్కి వచ్చి ఆంధ్రజ్యోతి పత్రికను చదివి ప్రజలతో సందడి చేసేది ఆయనే అనేది అందరికీ తెలిసిన విషయమే అంటున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు మురారిపల్లె సర్పంచ్ ముసాలారెడ్డి, అలాగే జిల్లా కోఆప్షన్ సభ్యులు సాబీర్ బాషా, పార్టీ అధ్యక్షులు ఓపుల్ రెడ్డి తదితరులు ఉన్నారు.